వర్షంలో ట్రైన్లో అత్తాకోడళ్ల tandoori chicken. శారద, anamika కలిసి ఇంటి దగ్గరే కోళ్లని పెంచుతూ అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బుల్ని పిల్లల పేరు మీద పోస్టాఫీస్లో కడుతూ ఉంటారు. వాళ్ళ భర్తలు ప్రసాదు, రమేష్లు చేసే కూలీ పనుల ద్వారా వచ్చే డబ్బుల్ని ఇంటి ఖర్చుల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అలా చక్కగా రోజులు గడుస్తూ ఉండగా వర్షాకాలం వాళ్ళ జీవితాలలో చిచ్చుపెట్టింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా వర్షాలు పడుతూ ఉండటంతో తండ్రి కొడుకుల కూలి పనికి బ్రేక్ పడ్డట్టయింది. ఇక తప్పదని ఇద్దరూ ఇంటి దగ్గరే ఉంటూ ఒక పూటే తినటం చేస్తూ ఉంటారు. అది అత్తాకోడళ్ళకి నచ్చేది కాదు. ఇద్దరూ బాధపడేవాళ్ళు.
అత్తయ్య, ఈ 2-3 రోజుల నుంచి మావిని ఆయన్ని గమనించారా? గమనించాను కోళ్ళ. రోజుకు ఒక పూట తింటున్నారు, టీ వద్దంటున్నారు, నీళ్లు మాత్రం బాగా తాగుతున్నారు. నాకెందుకో భయంగా ఉంది అత్తయ్య. వెళ్ళి మావిని ఆయన్ని అడగండి. నాతో పాటు నువ్వు కూడా రా anamika, ఇద్దరం కలిసి వెళ్ళి అడుగుదాం. సరే అత్తయ్య, పదండి.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుని బయటకొచ్చారు. అరుగు మీద కూర్చొని వర్షాన్ని చూస్తున్న తండ్రి కొడుకుల్ని చూశారు.
అడుగు కోళ్ళ. మీరే అడగండి అత్తయ్య.
అని అత్తాకోడళ్ళు అనుకుంటున్న మాటలు తండ్రి కొడుకులిద్దరూ విన్నారు. పర్లేదులే కోళ్ళ, ఏంటో నువ్వే అడుగు తల్లి.
అది మావయ్య, వేడివేడిగా టీ తీసుకురమ్మంటారా?
వద్దులే కోళ్ళ.
టీ వద్దంటే పకోడీ కానీ మిర్చి బజ్జీలు కానీ వేయమంటారా?
మాకొద్దు శారదా, పిల్లలకి కావాలంటే చేసి పెట్టండి.
ఎందుకండి రోజుకు ఒక పూట తింటున్నారు? ఏమైంది మీ తండ్రి కొడుకులకి?
మాకేమైంది శారదా, మేమిద్దరం బ్రహ్మాండంగా ఉన్నాం. మీ అత్తాకోడలకి ఏదో అయ్యింది, మా గురించి ఏదేదో ఆలోచిస్తున్నారు. వెళ్ళండి, వెళ్ళి ఇంట్లో ఏమైనా పనులుంటే చేసుకోండి, పోండి. నువ్వు చెప్పు బాబు. అవునమ్మా, నేను నాన్న బాగున్నాం, మా గురించి ఆలోచించడానికి ఏమీ లేదు.
అలా కదా మావయ్య, మీరు ఆయన 2-3 రోజుల నుంచి ఒక పూట తింటున్నారు, టీ తాగట్లేదు, పళ్ళు తినట్లేదు. ఒంట్లో నలతగా ఉంటే చెప్పండి మావయ్య, టౌన్లో హాస్పిటల్కి వెళ్దాం.
అయ్యో కోళ్ళ, నేను నా కొడుకు బాగానే ఉన్నాం, మాకెట్టాంటి నలతా లేదు. మీరేం కంగారు పడబాకండి, మమ్మల్ని కంగారు పెట్టకండి. వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి.
ఏమండి, రోజుకు ఒక పూట తినడం వెనక మీ ఉద్దేశం ఏంటో తెలియట్లేదు.
నాన్న, మనం ఎందుకు ఇలా చేస్తున్నామో ఈ అత్త కోడలికి చెప్పండి, లేదంటే వాళ్ళలా కంగారు పడుతూ మనల్ని కంగారు పెడుతూ ఉంటారు.
చెప్పండి, కొడుకు చెప్పమంటున్నాడుగా, ఆలస్యం ఎందుకు?
ఏం లేదులే శారదా, 3-4 రోజుల నుంచి ఏమాత్రం గ్యాప్ లేకుండా వర్షం పడతానే ఉంది. ఇంకో 2-3 రోజులు ఇలాగే పడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
అర్థం కాలేదండి. అవును మావయ్య, వర్షాలు పడ్డానికి మీరిద్దరూ ఒక పూట తినడానికి కారణం ఏంటో మాకేం అర్థం అవ్వట్లేదు.
కోళ్ళ, ఈ వర్షం కారణంగా మేం కూలి పనులకి వెళ్ళటంలా, కూలి డబ్బులు రావటం లేదు.
మరో 3-4 రోజులు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఇలా ఇంట్లో కూర్చొని రెండు పూట్లా తింటే అని చెబుతున్న ప్రసాద్ మాటలు పూర్తి కాలేదు. కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు కారాయి. అప్పుడు తండ్రి కొడుకులు రోజుకి ఒక పూటే, అది కూడా తక్కువే ఎందుకు తింటున్నారో అత్తాకోడలిద్దరికి అర్థమైంది. వాళ్ళ కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు గారుతూ ఉంటాయి. అప్పుడు శారద,
ఒక పూట తిని మరొక పూట మా కోసం వదిలి పెడుతున్నారా?
అలా కాదు శారద, పిల్లలున్నారు కదా అని.
ఏంటి మామయ్య ఇది? నేను అత్త ఇంటి దగ్గరే కోళ్ళను పెంచుతూ అమ్ముతున్నాం కదా, ఆ డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి కదా.
anamika, ఆ డబ్బుల్ని పిల్లల కోసం దాచిపెడుతున్నారు కదా మీరు, వాటిని ఇప్పుడప్పుడే తీయటం ఎందుకు చెప్పు?
దాచిపెట్టిన డబ్బుల్ని తీద్దామని నేను చెప్పట్లేదండి. ఉన్న కోళ్ళను అమ్మితే బాగుంటుంది, డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో సంతోషంగా ఉండొచ్చు మనం. అవును బాబు, తండ్రి కొడుకులు ఇట్లా ఒక పూట తిని మిగతా రెండు పూట్ల కడుపులు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అయితే మరి ఇంకా ఆలస్యం ఎందుకులే కోళ్ళ, వేడివేడిగా tandoori chicken చెయ్యండి. ఇంతలో స్కూల్ నుంచి పిల్లలు వస్తారు, అందరం కలిసి కడుపు నిండుగా హాయిగా తినొచ్చు. అత్తాకోడళ్ళు సంతోషపడి అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్లారు. తండ్రి కొడుకులు ముఖాలు చూసుకొని చిన్నగా నవ్వుకొని, నాన్న, మన రివర్స్ గేమ్ బాగా పనిచేసింది. అదే మొదటి రోజున మనకి tandoori chicken కావాలంటే అసలు ఈ అత్తాకోడలు చేసి పెట్టేవాళ్ళ లేదు కదా. ఆ అత్తాకోడలు అనుకుంటారు ఆళ్లే తెలివైనోళ్ళు అని, వాళ్ళకి తెలియదు మనం వాళ్ళకి మించిన తెలివైన వాళ్ళమని. అలా తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అత్తాకోడళ్ళు ఇంట్లో ఉన్న కోళ్లల్లో ఓ రెండు కోళ్లని పట్టుకొని tandoori chicken చేస్తూ ఉంటారు. వర్షం ఏమాత్రం తగ్గకుండా అలా పడుతూనే ఉంది. పిల్లలు గొడుగుల సహాయంతో ఇంటికొచ్చారు. భవ్య తన ఫ్రెండ్ కీర్తిని తీసుకొచ్చింది. ఇంట్లో వాళ్ళకి పరిచయం చేసింది. అందరూ కీర్తితో సరదాగా హ్యాపీగా మాట్లాడతారు. అత్తాకోడళ్ళు చేసిన వేడివేడి తందూరి చికెన్ని అందరూ కూర్చుని తింటారు. కీర్తి తినకుండా అయోమయంగా చూస్తూ ఉంటుంది.
తిని కీర్తి. నేనెప్పుడూ తినలేదు anamika ఆంటీ. ఏంటి, చికెన్ తందూరి ఎప్పుడు తినలేదా? అసలు నేను ఇంతవరకు చికెనే తినలేదు అమ్మగారు. అమ్మగారని కాదు కీర్తి, అమ్మమ్మ అని పిలు, నేను తినిపిస్తానుగా.
శారద కీర్తికి tandoori chicken తినిపిస్తుంది. కీర్తి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళొస్తాయి.
ఏంటమ్మా, tandoori chicken కారంగా ఉందా? లేదమ్మమ్మ, ఈ కన్నీళ్లు ఆనందంతో వస్తున్నాయి. మా అమ్మ ట్రైన్లో పల్లీలు అమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బులతోనే నన్ను చదివిస్తూ ఉంటుంది. నేను లేచేసరికి అన్నీ రెడీ చేసి వెళ్ళిపోతుంది. రాత్రికి నేను పడుకున్న తర్వాత వచ్చి నన్ను లేపుతుంది.
కీర్తి చెప్తున్న మాటలు వింటున్న శారద కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కన్నీళ్ళాగలేదు. కీర్తి పట్ల అందరికీ ప్రేమ, సానుభూతి కలిగింది.
ఇప్పుడు వర్షాకాలం కదా, ట్రైన్లో వెళ్తున్న వాళ్ళు వేడివేడిగా తినటానికి ఇష్టపడతారని అమ్మ వేడివేడి పల్లీలను చేసుకుని ఉదయం నుంచి రాత్రి వరకు అమ్ముతుంది. వచ్చినప్పుడల్లా డబ్బులు బాగా వస్తున్నాయని చెబుతుంది.
శారద కీర్తికి tandoori chicken తినిపిస్తుంది. అందరూ సంతోషంగా tandoori chicken తిన్నారు. రమేష్ వర్షంలో కీర్తిని తీసుకుని తన ఇంటి దగ్గర దిగబెట్టాడు. మరుసటి రోజున కూడా వర్షం పడుతూనే ఉంది. రమేషు ప్రసాద్లకి కూలి పనులకు వెళ్ళటానికి వీలు కావటం లేదు. దాంతో అత్తాకోడలు ఒక ఆలోచన చేశారు.
అత్తయ్య, ఇది వర్షాకాలం, పైగా వారం రోజుల నుంచి వర్షం వస్తూనే ఉంది. మావయ్య ఆయనేమో కూలి పనులకి వెళ్ళట్లేదు. మన దగ్గరున్న కోళ్ళని ఎవరూ కొనట్లేదు. ఇద్దరు ముగ్గురు కోళ్ళని అప్పుగా తీసుకెళ్తున్నారు, కానీ డబ్బులైతే ఎవ్వరూ ఇవ్వడం లేదు. పిల్లల కోసం దాస్తున్న డబ్బులు తీద్దామా? వద్దు కోళ్ళ, ఆ డబ్బులు తీయొద్దు. మనం ట్రైన్లో tandoori chicken అమ్ముదాం. అలాగే అత్తయ్య, ఈ విషయం మామయ్యకి ఆయనకి చెప్దాం. తప్పకుండా కోళ్ళ, తండ్రి కొడుకులు చెప్పకుండా మనం ఏ పని చేయలేం కదా. నేను వాళ్ళతో మాట్లాడతానులే కోళ్ళ. ఇప్పుడు మనం తినడానికి ఏమైనా చెయ్యి. అలాగే అత్తయ్య.
anamika కిచెన్లోకి వెళ్తుంది. అరుగు మీద కూర్చొని వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్న తండ్రి కొడుకుల దగ్గరికి శారద వచ్చింది.
ఏమండి, ఈ వర్షం కారణంగా కూలి పనులు సరిగ్గా లేవు కదా, అందుకే కోళ్ళు కూడా ఎవరు కొంటలేదు, ఇంట్లో డబ్బులు కూడా లేవు. అందుకే కోళ్ళ నేను కలిసి ట్రైన్లో tandoori chicken చేసి అమ్ముదామని అనుకుంటున్నాం.
మంచి ఆలోచన చేసావు శారద. కానీ నువ్వు కాళ్ళు ఎందుకు చెప్పు? నేను కొడుకు ఎలాగూ ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నాంగా. మేమిద్దరం వెళ్ళి ట్రైన్లో ఆ tandoori chicken అమ్ముతాం. ఏమంటావు బాబు? అలాగే నాన్న. అత్త కోడలు ఇంటి దగ్గర ఇంటి పని కోళ్ల పని చేసుకుంటూ ఉంటారు. మనం ట్రైన్లో వేడివేడి చికెన్ తందూరిని అమ్ముదాం.
తండ్రి కొడుకులు కలిసి ఇంతవరకు చేసిన ఓవర్ యాక్షన్ జాలే. నేను చెప్పినట్టుగా బుద్ధిగా తండ్రి కొడుకులు ఇంటి దగ్గర ఉంటా ఇంటి పని కోళ్ళ పని చేసుకోండి. నేను కోళ్ళ కలిసి ట్రైన్లో tandoori chicken అమ్ముకుంటా డబ్బులు సంపాదిస్తా ఉంటాం.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
బాబు, నువ్వు మీ నాన్న మాట్లాడుకున్న మాటలో నేను anamika వినేశావురా. అందుకే నేను కోళ్ళ ఈ నిర్ణయానికి వచ్చాం.
ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
మీ నాన్న ఏమీ మాట్లాడకుండా ఉన్నాడంటే ఇక నువ్వే అర్థం చేసుకోవాలి బాబు.
అలాగే అమ్మా, నేను నాన్న ఇంటి దగ్గరే ఉంటాం, అన్ని పనులు చేస్తాం. శారద అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది. అత్తాకోడలు మాట్లాడుకొని ఆ రోజున కీర్తి వాళ్ళ ఇంటికొచ్చారు. కీర్తి వాళ్ళ అమ్మతోనూ మాట్లాడారు. ఆ రోజు నుంచి ట్రైన్లో అత్తాకోడళ్ళు వర్షంలో వేడివేడి tandoori chicken అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇంటి దగ్గర తండ్రి కొడుకులు ఇంటి పని వంట పనితో పాటు కోళ్లకి దాణా వేసి కోళ్ల పెంటని క్లీన్ చేస్తూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడలు వర్షంలో ట్రైన్లో tandoori chicken అమ్ముతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. పేద దంపతులైన రంగయ్య సుజాత ఇంటి బయట పొలం పనుల గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఆటో ఇంటి ముందు ఆగింది. సుజాత రంగయ్య అయోమయంగా చూశారు. వాళ్ల పెద్ద కూతురు ఆమని, అల్లుడు శ్రీనివాస్ ఆటో దిగారు. ఇద్దరూ వాళ్ళని చూసి సంతోషపడ్డారు.
రామ్మా అల్లుడుగారు రండి
అంటూ కూతురు అల్లుణ్ణి చూసింది. ఆమని ముఖం దిగులుగా కనిపించింది. ఆటో నుంచి లగేజ్ బ్యాగ్ తీసి శ్రీనివాస్ కింద పెట్టాడు. అత్తగారింట్లో ఏదో జరిగిందని అర్థం చేసుకుంది సుజాత.
అమ్మాయి, అల్లుడుగారు ఇంట్లోకి పదండి.
నేను రాన్లే అత్తయ్య, మా అమ్మ మీ అమ్మాయిని గుమ్మం దగ్గర వదిలిపెట్టి రమ్మని చెప్పింది. గుమ్మం దగ్గర వదిలిపెట్టాను. ఇక నేను మా ఇంటికి వెళ్తున్నాను. మీ అమ్మాయిని ఎన్ని రోజులు పుట్టింట్లో ఉంచుకుంటారో ఇక మీ ఇష్టం అని శ్రీనివాస్ వచ్చిన ఆటోలోనే తిరిగి వెళ్ళిపోయాడు. ఆమని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది సుజాత? అమ్మ ఎందుకు ఏడుస్తుంది? అల్లుడు తిరిగి వెళ్ళిపోయాడా?
ఇంట్లోకి పదండి, అమ్మాయి వివరంగా చెప్పుద్ది.
సుజాత కూతుర్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న anamika ఫోన్ మోగింది. ఎవరా అని చూసింది. రమేష్ కాలింగ్ అని పడింది.
ఇప్పుడేంటి బావ వాళ్ళ తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు?
అనుకొని కాల్ని రిసీవ్ చేసుకుంది.
హలో రమేష్ గారు.
పార్కు దగ్గర ఉన్న రమేష్, అను, నువ్వు ఉన్నపలంగా ఆఫీస్ నుంచి బయలుదేరి పార్కుకొచ్చాయి. అనామికాకి కోపమొచ్చింది.
ఏంటండి మీరు మాట్లాడేది? ఏదో వాళ్ళ తమ్ముడు కదా అని కొంచెం చనువుగా మాట్లాడితే ఫోన్ చేసి మరీ పార్కుకి రమ్మని చెప్తున్నారు. మీ పద్ధతి నాకు నచ్చలేదు. ఇప్పుడే మా అక్కకి ఫోన్ చేసి చెప్తాను.
అను, నేను పార్కుకి రమ్మని చెప్తుంది మీ ఇంటికొచ్చిన మీ అక్క గురించి మాట్లాడడానికే. అప్పుడు anamika ఆశ్చర్యంగా,
ఏంటి, మా అక్క మా ఇంటికి వచ్చిందా? ఏం మాట్లాడుతున్నారు?
నిజమే చెప్తున్నాను, నమ్మకం లేకపోతే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో. అది నిజమని తెలిస్తే పార్క్ దగ్గరికి వచ్చేయ్. మనం మాట్లాడుకొని అటు మీ అక్క కాపురాన్ని ఇటు మా అన్నయ్య జీవితాన్ని మనమే చక్కదిద్దాలి. ఆ బాధ్యత మనమీదే ఉంది అని చెప్పగానే anamika ఫోన్ పెట్టేసి తన తల్లికి ఫోన్ చేస్తుంది. సుజాత మాట్లాడుతూ నిజమే అని చెప్పింది. ఇక anamika ఏమీ మాట్లాడకుండా ఆఫీస్ నుంచి ఆటోలో బయలుదేరి పార్కుకొచ్చింది. వెంటనే రమేష్ని కలిసింది.
మళ్ళీ ఏమైంది రమేష్ గారు?
రమేష్ గారు అని కాకుండా చిన్న బావా అని పిలవచ్చు కదాను.
సమయం వచ్చినప్పుడు పిలుస్తానులే. ఇప్పుడు ఏమైందో ముందు అది చెప్పండి.
మా అమ్మకి ఇంటి పెత్తనం పిచ్చి పట్టుకుంది. ఆ పిచ్చితోనే వదిన్ని చాలా ఇబ్బందులు పెట్టింది. పాపం వదిన భరించలేక ఒక్క మాట ఎదురు మాట్లాడినందుకు తనని పుట్టింటికి పంపించారు అంటూ రమేష్ జరిగిన విషయం చెప్పాడు. anamika కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అందరు ఆడపిల్లలాగే నువ్వేడుస్తావని నేను అనుకోలేదు anamika.
ఏడవడం తప్ప మీ అమ్మగారికి బుద్ధి చెప్పలేను కదా.
చెప్పే అవకాశం నీకు నేనిద్దాం అనుకుంటున్నాను anamika.
అదెలా?
మనం పెళ్లి చేసుకుందాం.
జోక్ చేయకండి.
జోక్ కాదు anamika, నేను సీరియస్గానే చెప్తున్నాను.
మీ ఉద్దేశం ఏమిటి?
నువ్వు మా ఇంట్లో చిన్న కోడలిగా అడుగుపెట్టి మా అమ్మ పెత్తనాన్ని కూల్చేయాలి. కోడళ్ళంటే ఇంటి పని మనుషులు కాదు, ఇంటి మనుషులని తెలియచెప్పాలి. మా అన్నయ్యకి బుద్ధొస్తుంది, మీ అక్క కాపురం బావుంటుంది. నువ్వే ఆలోచించుకో అని రమేష్ చెప్పి వెళ్ళిపోతాడు. anamika ఆలోచిస్తూనే ఆటోలో ఇంటికొచ్చింది. బెడ్ మీద కూర్చొని బాధపడుతున్న అక్క ఆమెని పలకరించింది.
అక్కా, నేను రమేష్ బావని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. వద్దు చెల్లి, నువ్వు రమేష్ని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడలుగా రావద్దు. రమేష్ బావ మంచివాడు కాదా అక్కా? రమేష్ బంగారం చెల్లి, కాకపోతే మా అత్తయ్య పెత్తనాన్ని నువ్వు తట్టుకోలేవు. అయ్యో అక్క, నేను ఆ ఇంటికి కోడలుగా వస్తున్నదే మీ అత్త పెత్తనాన్ని కూల్చడానికి. అది నీ వల్ల కాదు చెల్లి. అక్క, అత్తయ్యని తెలివితో దెబ్బ కొట్టాలి, తన పొగరుని దించాలి.
సరే చెల్లి, రమేష్ అయితే చాలా మంచోడు, పెళ్లి చేసుకో.
anamika సంతోషపడింది. రమేష్కి ఫోన్ చేసి విషయం చెప్పింది. మరుసటి రోజున ఫ్రెండ్స్ సహాయంతో రమేష్ anamika రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని దండలు మార్చుకుని శారద ఇంటికొచ్చారు. అది చూడగానే శారదకి ఎక్కడా లేని కోపమొచ్చింది. అనామికకి తన పెత్తనం గురించి మొత్తం చెప్పింది.
చూడు చిన్న కోళ్ళ, నా అనుమతి లేకుండా ఈ ఇంట్లో ఏమీ చేయడానికి వీల్లేదు. నేను చెప్పిందే చెయ్యాలి, నేను పెట్టింది తినాలి, నేను ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు పలకాలి. అలాగే అత్తయ్య.
anamika కోడలిగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది.
కోళ్ళ, ఇల్లు టీ పట్టుకురా. అయ్యో అత్తయ్య, నాకు టీ చేయడం రాదు. ఎలాగో ఇంటి పెత్తనం అంత మీదే కదా. మీరు టీ ఎలా చేయాలో నాకు చెప్పండి, అప్పుడు నేను చేస్తాను. ఒక గిన్నె తీసుకొని గ్లాస్ నీళ్లు పోయి స్టవ్ మీద పెట్టు. నీళ్లు వేడయ్యాక టీ పొడి కాసింత చక్కెర. టీ పొడి బాగా మరిగిన తర్వాత కాసిని పాలు పోయి. ఎల్లు ఎల్లి నేను చెప్పినట్టు చేసుకొనిరా. ఇప్పుడే వెళ్ళి మీరెలా చెప్పారో అలాగే చేస్తాను అత్తయ్య.
anamika కిచెన్లోకి వచ్చింది. శారద చెప్పినట్టే చేసి గిన్నెను స్టవ్ మీద పెట్టింది. 10 నిమిషాలు, అరగంట, గంట గడిచింది. anamika ఇంకా వంటగదిలో నుంచి టీ తీసుకురాలేదు.
కాళ్ళేంటి ఇంకా టీ తీసుకురావట్లేదు? టీ చేయమని చెప్పి గంట దాటింది.
కిచెన్లోకొచ్చి చూసింది శారద. anamika పొయ్యి మీద గిన్నెని పెట్టి చూస్తూ ఉంటుంది.
ఏం చిన్న కోళ్ళ, టీ చేయడానికి గంట తీసుకుంటావా? అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే గిన్నెలో నీళ్లు పోశాను, టీ పొడి వేశాను, చక్కెర వేసి స్టవ్ మీద పెట్టాను. నీళ్ళేమో వేడవడం లేదత్తయ్య, ఎప్పుడు వేడవుతాయా అని చూస్తున్నాను.
అప్పుడు శారద స్టవ్ని చూసింది. అది వెలిగించలేదు. కోపమొచ్చింది శారదకి.
నీ అమ్మ కడుపు మాడ, స్టవ్ వెలిగించకుండా నీళ్ళు ఎక్కడి నుంచి వేడెక్కుతాయే? స్టవ్ వెలిగించమని తమరు చెప్పలేదు కదత్తయ్యా.
అని anamika చెప్పగానే శారద కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కిచెన్ గుమ్మం దగ్గర ఉండి చూస్తున్న రమేషు ప్రసాదులు కిలకిలా నవ్వుకుంటారు. anamika వాళ్ళిద్దరినీ చూసింది. నవ్వటం ఆపేసి శారద దగ్గరికి వచ్చారు వాళ్ళిద్దరూ. శారద, నీ పెత్తనం కోటని చిన్న కోడలు anamika కోల్చటం మొదలుపెట్టింది. బాబు రమేషు, కోడల్ని తీసుకుని అలా సరదాగా బయటికెళ్ళు. ఇక రమేష్ anamika ఇద్దరు బయటకు వెళ్తారు. ఓ గంట తర్వాత బెడ్రూంలో ఉన్న అత్తగారు శారదా దగ్గరికి వచ్చింది anamika. తనలో తాను
వామ్మో, నిన్నిచ్చిన షాక్ నుంచి ఇంకా నేను తేరుకోనే లేదు. చిన్న కోడలతో జాగ్రత్తగా ఉండాలి, ప్రతీదీ పూసగుచ్చినట్టు చెప్పాలి. ఇప్పుడు చెప్తాను
అని అనుకుని పైకి అనామికతో ఇలా అంటుంది.
ఏం కోళ్ళ ఎట్టాగొచ్చో? వంట ఏం చేయమంటారో తెలుసుకుందామని వచ్చానత్తయ్య. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో గ్లాస్ బియ్యము, 3 గ్లాసు నీళ్లు పెట్టు. అలాగే అత్తయ్య.
anamika కిచెన్లోకి వెళ్ళి అలాగే చేసింది. లంచ్ టైం అయింది. శారదకి బాగా ఆకలిగా ఉంది. అనామికాని పిలిచి అడిగింది.
అత్తయ్య, మీరు చెప్పినట్టే చేశాను కానీ రైస్ అవ్వలేదు.
రైస్ కాకపోవడం ఏంటే, పద చూద్దాం.
శారద anamika కలిసి కిచెన్లోకి వచ్చారు. శారద పొయ్యి మీదున్న గిన్నెలో ఒక గ్లాసు బియ్యం, 3 గ్లాసుల నీళ్లు ఉండటం చూసింది. శారదకి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టయింది. అంతే, కింద పడిపోయి కొట్టుకుంటూ ఉంటుంది. anamika అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. పుట్టింట్లో ఉన్న ఆమెని పెత్తనం పేరుతో తన చెల్లిని అత్తగారు శారద ఎంత ఇబ్బంది పెడుతుందోనని బాధపడుతూ ఉంటుంది. అత్తగారు శారద సోఫాలో కూర్చుని ఉంటుంది. చిన్న కోడలు anamika నిలబడి ఉంటుంది.
అత్తయ్య, మీరు మీ పెత్తనాన్ని సరిగా చూపించట్లేదు. నీ అమ్మ కడుపు మాడ, నా పెత్తనాన్ని చూపించే అవకాశం నువ్వెక్కడిచ్చావు కోళ్ళ? నువ్వే నాకు షాకుల మీద షాకులు ఇస్తున్నావు. నీకేమైనా పనులు చెప్పాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వొచ్చి 12 గంటలు కూడా కాలేదు, నా పెత్తనం పెటాకులు చేసావు. లేదత్తయ్య, మీరు అత్తననే పెత్తనంతో చెప్పారు. నేను నాకు తెలిసిన తెలివితో ఆ పనులు చేశాను. అంతేకాని మీ పెత్తనాన్ని ఎదిరించాలని కాదు, తప్పు పట్టాలని కాదత్తయ్య. నా పెద్ద కోళ్ళొచ్చి ఏడాది దాటింది. నేను కొట్టినా పడింది, తిట్టినా పడింది. నేను ఎప్పుడు పెడితే అప్పుడే తినేది, ఎప్పుడు ఏ పని చేయమంటే ఆ పని చేసేది. నేను కూడా మా అక్కలాగే మీరు చెప్పినట్టు చేస్తానత్తయ్య. మీ పెత్తనాన్ని నిలబెడతాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. సరే చిన్న కోళ్ళ, పెరట్లో ఉన్న ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పితుకు. సరే అత్తయ్య.
అని anamika పెరట్లోకి వెళ్ళి ఆవు దగ్గర పాలు పితుకుతూ ఉంటుంది. తను చెప్పినట్టు చేస్తుందా లేదా అని శారద చూడ్డానికొచ్చింది. పాల దగ్గర ఏమీ పెట్టకుండా పాలు పితుకుతూ ఉంటుంది. పాలు మొత్తం కింద పోతూ ఉంటాయి.
నీ దండం పెడతాను కోళ్ళ, ఇక నుంచి నేను అత్తనని ఎట్టాంటి పెత్తనం చేయను. ఈరోజే నా పెద్ద కొడుకుని మీ పుట్టింటికి పంపించి నా పెద్ద కోడలను తెచ్చుకుంటా. కోడలంటే కూతురుతో సమానమని, పని మనిషి కాదని తెలుసుకున్నానమ్మా
అని శారద ఇంట్లోకి వెళ్తుంది. హాల్లో ప్రసాద్ ఎదురుపడి, శారద, కొత్త కోళ్ళ anamika 12 గంటల్లోనే నీ పెత్తనాన్ని తన తెలివితో భలేగా కూల్చేసింది. ఇప్పటికైనా పెత్తనం అనేది ప్రేమగా ఉండాలి, గౌరవం ఉండాలి అని తెలుసుకో. అత్తయ్య అంటే భయం కాదు, శారదంటే భక్తుండాలి.
ఇక పెత్తనానికి నీళ్ళు వదిలేస్తున్నానులేండి.
శారద ఇంట్లో నుంచి బయలుదేరి సుజాత వాళ్ళ ఇంటికొస్తుంది. వాళ్లతో మాట్లాడి తన పెద్ద కోడలు ఆమనిని కాపురానికి తీసుకొస్తుంది. ఇక అప్పటినుంచి ఇద్దరు కోడళ్లతో శారద చాలా సంతోషంగా ఉంటుంది. అత్తగారనే పెత్తనాన్ని పూర్తిగా వదిలిపెట్టి కోడళ్ళిద్దరినీ తన కూతుర్లుగా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.